హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు కొన్ని ఆరోగ్య చిట్కాలు చెప్పాలనుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం ఫేస్ రివీల్ చేస్తూ వీడియో చేస్తున్నాను ఫస్ట్ టైం. అందుకని నేను ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని చిట్కాలు, మనం చేస్తున్న రోజువారీ పొరపాట్ల గురించి కొన్ని మాట్లాడుకుందాం ఇప్పుడు. ముందుగా ఈ వీడియోని చేస్తున్నందుకు సంతోషిస్తూ, అదేవిధంగా మీరు కూడా ఈ వీడియో చూస్తున్నందుకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకు లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొకరు షేర్ అవుతుంది, హెల్ప్ఫుల్ అవుతుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయానికి వెళ్తే, మనం ప్రతిరోజు ఉదయం అల్పాహారం తినకపోతే, అంటే ముఖ్యంగా మనం లోపల చేసుకునే కొన్ని గాయాలు, అంటే శరీరానికి పైనే కాదు శరీరం లోపల కూడా కొన్ని గాయాలు మనకు మనం చేసుకుంటున్నాము. అవే వాటి గురించే మనం చర్చ ఇప్పుడు. ప్రతిరోజు మనం ఉదయం అల్పాహారం చేయకపోతే, అంటే టిఫిన్ చేయకపోతే మనము మన పొట్ట లోపల భాగాన్ని మనం గాయం చేసుకున్నట్టే. ఎందుకంటే పొద్దున్నే అల్పాహారం, తేలికపాటి ఆహారం తీసుకోవాలి పొద్దున్నే. అదేవిధంగా రోజుకు 24 గంటల్లో దాదాపు 10 గ్లాసులు, అంటే దాదాపు 4 నుంచి 5 లీటర్లు వాటర్ తాగకపోతే మన కిడ్నీలకు మనం గాయం చేసుకున్నట్టే. అదేవిధంగా మనము రాత్రి 11 గంటల వరకు నిద్ర పోకపోవడం, సూర్యోదయానికి ముందుకు లేవకపోవడము కూడా మన శరీరాన్ని లో బాగా మన శరీరంలోని గాల్ బ్లాడర్ అంటే పిత్తాశయాన్ని మనం గాయపరుచుకున్నట్టే. మనము చల్లని నీరు, చల్లని ఆహారం తిన్నా కానీ, చల్లని నీరు చల్లని ఆహారం తిన్నా కానీ మన చిన్న పేగు గాయపడుతుంది. పూర్తిగా చల్లగా లేకుండా ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ తీసి కొద్దిసేపు బయట పెట్టి కొద్దిగా కూల్ తగ్గినాక తినాలి అలాంటి ఆహారం. అదేవిధంగా మనం ఎక్కువ ఫ్రై చేసిన వస్తువులు, ఎక్కువ వేయించిన వస్తువులు, ఫ్రై చేసిన వస్తువులు మరియు కారంగా ఉండే వస్తువులు అవి తింటే మన పెద్ద పేగు కూడా గాయపడుతుంది. పొగ, సిగరెటు పొగ, అంటే కంపెనీల పొగ కావచ్చు, డస్ట్, ధూళి, సిగరెట్లు ఇలాంటివి తీసుకుంటే మన లంగ్స్ని మనం గాయం చేసుకున్న వాళ్ళం అవుతాము. మరి భారీగా వేయించిన ఆహారం, జంక్ మరియు ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్ మరియు ఫాస్ట్ ఫుడ్ ఇలాంటివి తింటే మన లివర్ని మనం గాయపరుచుకున్నట్టే. మనము ఎక్కువ ఉప్పు తింటే కొలెస్ట్రాల్ పెరిగి మన గుండెని మనం గాయపరుచుకున్న వాళ్ళం అవుతాము. అదేవిధంగా మన తీపి పదార్థాలు, అత్యధికంగా స్వీట్ తింటే ప్యాంక్రయాస్ గాయపడుతుంది. రుచికరంగా ఉండే స్వీట్స్ తింటే ప్యాంక్రయాస్ గాయపడుతుంది. మనం మన ప్యాంక్రయాస్ని గాయపరుచుకున్నట్టే. మరియు చీకట్లో మొబైల్ కానీ సిస్టమ్ మానిటర్ కానీ చూస్తే మన కళ్ళని మనం గాయపరుచుకున్నట్టు. చీకట్లో ఎంతసేపు ఉన్న వెలుతురులో మాత్రమే మనము వీటిని వాడాలి. మరియు మన ఆలోచన విధానం, మనం ఎంత చెడుగా అంటే ఎంత సాఫ్ట్గా ఆలోచిస్తే మన మెదడు అంత బాగుంటుంది. కోపంగా చెడుగా ఆలోచిస్తే మెదడు మనం గాయపరుచుకున్నట్టు అవుతుంది. మనం ఇన్ని శరీరాన్ని ఇంత జాగ్రత్తగా చూసుకుంటే, మన శరీరాన్ని ఎంత జాగ్రత్త చూసుకుంటే అన్ని రోజులు మనకు మన శరీరం మనకు సహకరిస్తుంది. ఈ దేహం దేవుని ఆలయం. ఒక లంగ్స్ చేసే పని వెంటిలేటర్ చేస్తే 25,000, రోజుకు 25,000 ఖర్చు అవుతుంది, 25,000. అదే పని హార్ట్స్ లంగ్స్ ఒక మిషన్ చేస్తే రోజుకు లక్షల్లో ఖర్చు అవుతుంది. ఇంకా బ్రెయిన్కి సర్టిఫికేట్ రాలేదు, వస్తే ఒకవేళ బ్రెయిన్కి సర్టిఫికేట్ వస్తే ఒకవేళ కోట్లలోనే ఉంటుంది ఖర్చు. అంటే మెడికల్ పరిభాషలో రోజుకు కొన్ని లక్షలు విలువైన పని మన శరీరము మనకు చేసి పెడుతుంది. అలాంటి శరీరాన్ని మనం మన చేతులారా మనం పాడు చేసుకుంటే రేపు రేపు కోట్లలో ఖర్చు పెట్టినా మన శరీరం మనకు ఉండదు. దేవుడు ఇచ్చిన ఈ శరీరాన్ని కాపాడుకోవాల్సిన అవసరం, బాధ్యత మనకే ఉంది. దేవుడు శరీరాన్ని ఇచ్చిండు, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, అవసరం మనకే ఉంది. దేవునికి కృతజ్ఞతలు చెప్పడానికి ఇంతకంటే బలమైన కారణం ఏముంది? శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడమే మనం దేవునికి కృతజ్ఞతలు చెప్పుకోవడం. Stay healthy and stay fit. Thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. Thank you.